Audio Jungle.
B R nine T V news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా నిమ్మకాయల చినరాజప్ప ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు.
శ్రీ చినరాజప్ప నిమ్మకాయల.
నిమ్మకాయల చినరాజప్ప అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసము, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధ శక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నిమ్మకాయల చినరాజప్ప అయిన నేను సభా నియమాలను కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తాను.
శ్రీ దస్తగిరి బొగ్గుల.